వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో కొండ విశ్వేశ్వరరెడ్డిని బలపరుస్తూ వెయ్యి బైకులతో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి తనయుడు విశ్వజిత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండ విశ్వజిత్ రెడ్డి మాట్లాడుతూ మచ్చలేని మనిషి, ప్రజల సేవ కోసమే కొండ విశ్వేశ్వరరెడ్డి రాజకీయంలోకి రావడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీల పాలనలో ఎన్నో అరాచకాలు జరిగాయి. ప్రజల చూపు బీజేపీ వైపే ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో బీజేపీ గెలుపు ఖాయమని విశ్వజిత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
దయచేసి కార్యకర్తలందరూ కూడా గమనించాలి. ఒక్క వరుసలో ఏమైంది?
పట్టణ శాఖ మరియు యువమోర్చా నాయకులందరూ ఇవాళ వెయ్యి బైకుల చేత బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశ్వేశ్వరరెడ్డి గారి తనయుడు విశ్వజిత్ గారు రావడం జరుగుతుంది. ఇవాళ దేశంలో వస్తున్నటువంటి అనేక మార్పులు, ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తి కూడా అభివృద్ధి పథం వైపు నడవాలి. ఈ దేశంలోని సబ్బండ వర్గాలు రాజకీయ చైతన్యంతో పాటు సామాజికంగా అనేక రకాల అభివృద్ధి, అనేక రకాల ప్రయోజనాలు పొందుతున్నారు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో సుదీర్ఘకాలం పాటు పరిష్కరించినటువంటి అనేక సమస్యలు, ఒక సమస్యను పరిష్కరిద్దామనంటే ఓటు బ్యాంకు రాజకీయాలు గుర్తొచ్చి ముస్లింలని సంతుష్టీకరణ పేరు మీద ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, రామ మందిర విషయం కావచ్చు, ఈ అన్ని అంశాల పట్ల భయపడి వాళ్లకు వత్తాసు పలుకుతూ మెజారిటీ హిందువులని మభ్యపెట్టి హిందువులకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాలగర్భంలో కలిసిపోతా ఉంది. ఏదైతే మలిదశ తెలంగాణ ఉద్యమం ద్వారా ఈ తెలంగాణ ఉనికిని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని జెండాగా ఎజెండాగా మార్చుకొని అన్ని వర్గాలను ఏకీకృతం చేస్తూ ఒక సమిష్టి ఉద్యమం ద్వారా ఈ తెలంగాణను సాధించుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఖచ్చితంగా రాబో రోజుల్లో అధికారంకి వచ్చిన వెంబడే తెలంగాణని ప్రకటిస్తామని చెప్పేసి అప్పటి మా నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు తెలంగాణ ప్రజల యొక్క గొంతై వినిపించిన తర్వాత, మెడలు వంచి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఎలాంటి ఇబ్బందులకు గురైనరు, ఒక జనరేషన్ ని ఈరోజు ఏమాత్రం కూడా కనీసం తాకట్టు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వలస పాలకులకు వత్తాసు పలికి మరోసారి ఈరోజు గడీల పాలనకు శ్రీకారం చుట్టినటువంటి కేసీఆర్ ని ఈరోజు మొన్నటికి మొన్న బొందబెట్టిన విషయం మీకు అందరు తెలుసు. కానీ ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ సరైనటువంటి పార్టీ. ఈ దేశంలో ఉన్నటువంటి సమానత్వం రావాలన్నా, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల జీవితాల్లో వెలుగులు వెల్లివిరియాలన్నా ఇది కేవలం నరేంద్ర మోడీ గారి పాలనలో మాత్రమే సాధ్యమవుతుందనేటువంటి విశ్వాసాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు. ఆ సందర్భంలోనే ఈరోజు దేశంలో దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం చేస్తే, ఈ రామ మందిర నిర్మాణం తర్వాత సిద్ధాంతం వైపు నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈరోజు మెజారిటీ ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతా ఉన్నారు. నికార్సైనటువంటి నిజాయితీ కలగినటువంటి రాజనీతిజ్ఞులతోటి సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ.
పార్టీ పరంగా చూసినా, క్యాండిడేట్ పరంగా చూసినా రెండు రెండు కూడా అసలు పార్టీ మీద మచ్చ లేదు. గత Congress party thirty thirty years ముప్పై ఏళ్ళ పాలించింది. ఉన్నాయి స్కామ్స్ స్కామ్స్ ఉండే, దేశ రక్షణ లేకుండే, టెర్రరిస్ట్ అటాక్స్ అవుతుండే. మన మోదీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినాక మనం అందరం కూడా చూసినాం దేశం ఎట్లా బాగుపడ్డది, ఆర్థికంగా ఐదో స్థానాన్ని తీసుకెళ్ళిండు. ఇంకా అట్లా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి, మూడో స్థానానికి తీసుకెళ్ళిండు. చెప్పాలంటే చాలా అన్న చెప్పిండు ఆల్రెడీ, నాకు కొద్దిగా లేట్ అయింది వచ్చినప్పుడు అన్న చెప్పిండు ఆల్రెడీ. ఇంకా క్యాండిడేట్ పరంగా చూసిన మేమేం మేమేం నాన్నగారు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మచ్చలేని మనిషి, అది అందరికీ తెలుసు. రాజకీయాలకి అవినీతిలు కబ్జాలు చేయడానికి ఏం రాలే. మా తాతయ్య పేరు కొండ రంగారెడ్డి పేరు నిలబెట్టుకోవడానికి రంగారెడ్డి జిల్లా మరియు మన వికారాబాద్ జిల్లాని నిజమైన అభివృద్ధి చేయడానికే మేము రాజకీయాలకు వచ్చినాం. ఎట్లాంటి రాజకీయ అవినీతి పనులకి మేము చేయము. మా మీద మా మీద మా కుటుంబం మీద, నాన్నగారి మీద ఒక్క ఆరోపణ లేదు, మచ్చలేని మనిషి. అయితే క్యాండిడేట్ పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా అది అసలు ఆలోచించే అసలు వితౌట్ థాట్ కూడా మనం కమలం పువ్వుకే వేస్తాం. అందరు కూడా అదే అంటున్నారు. నేను ఎక్కడ తిరిగినా కూడా అందరూ మోడీ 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 అంటున్నారు. అది మీకు రిజల్ట్స్లో కూడా తెలుస్తుంది.
కూర్చొని ముగ్గురు ముగ్గురు నిలబడాలి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.